హాయ్ అందరికీ, ఇవాల్టి వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే పునుగులు, వీటికి కాంబినేషన్గా ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెసిపీని కూడా చూపించబోతున్నాను. ముందుగా పునుగులు చేయడం కోసం ఒక బౌల్లోకి ముప్పావు కప్పు వరకు పెరుగును వేసేయండి. ఇందులోనే వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసేసి అంతా కలిసేలా మిక్స్ చేస్తూ ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల బేకింగ్ సోడా పెరుగుతో రియాక్షన్ చెంది నురగలాగా ఫామ్ అవుతుంది. చూసారా? ఈ టైంలో వన్ కప్ వరకు మైదా పిండిని ఇందులో వేసేయండి. మీరు కావాలంటే ఇంకో పావు కప్పు వరకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైదా పిండిని పెరుగు మిశ్రమంలో అంతా ఒకసారి కలిసేలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలిపేసేయండి. కొంచెం జారుడుగా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. వాటర్ కూడా ఎక్కువ పడవండి, ఇక్కడ జస్ట్ పావు కప్పు వరకే పడుతుంది అంతే. చూసుకొని కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ పాటు పిండిని ఇలా బీట్ చేస్తూ కలుపుకోండి. ఇలా బీట్ చేయడం వల్ల మనకి పునుగులు గుల్లగా వస్తాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత అంచులన్నీ కూడా ఇలా క్లీన్ చేసేసుకొని మూత పెట్టేసి సుమారు వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇక్కడ నేను తీసుకున్న పెరుగు వచ్చేసి కొంచెం పుల్లగా ఉందండి, అందుకని చెప్పేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టాను. మీరు తీసుకున్న పెరుగు కనుక నార్మల్గా ఉన్నట్లయితే కనీసం మూడు గంటల పాటు నాననివ్వండి. ఇప్పుడు చట్నీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చట్నీ చేయడం కోసం ముందుగా ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసి నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి వేసేయండి. వీటిని ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల మనకి చిట్లకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత అందులోనే కరివేపాకు, పుట్నాలు, అలాగే జీలకర్ర వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసేయండి. ఇప్పుడు ఇందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం చింతపండు వేసేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. అయితే ఈ చట్నీ కొంచెం పల్చగానే ఉంటుంది, అప్పుడే బాగుంటుంది. ఈ చట్నీ చేయడం చాలా సింపుల్ అండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు ఎక్కువ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం ఈ చట్నీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చూసుకొని వేసుకోండి. అలాగే ఇలా ప్రిపేర్ అయిన ఈ చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకోండి. అంతేనండి, పునుగుల్లోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు ఎలా వేయాలో చూపిస్తాను. వన్ అవర్ తర్వాత పునుగుల పిండి అయితే ఇలా ఉందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి అంతా కూడా చక్కగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసి ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదండి. సో ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి పునుగుల పిండిని కొంచెంగా తీసుకొని చాలా చిన్న చిన్నగా ఇలా వేసేయండి. మరీ పెద్దగా వేస్తే అవి బోండాలు అయిపోతుందండి. జస్ట్ చిన్నగా వేసేయండి. చిన్నగా వేస్తుంటే చూసారా, అలా ఆయిల్లో వేయగానే ఇలా కొంచెం సైజ్ పెద్దగా అవుతుంది కదా. సో ఇలానే అన్ని వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుండి తీసేయండి.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా చేసేసుకోండి. వేడి వేడి పునుగులు కాంబినేషన్గా పుట్నాల చట్నీ, మధ్య మధ్యలో ఆనియన్స్ తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.